తొలి దశ స్థానిక సంస్థల ఎన్నికలలో అధికార కాంగ్రెస్ పార్టీ సర్పంచులు ముందుకు దూసుకుపోయారని కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు నియోజకవర్గం ఇన్ఛార్జి వెలిచాల karimnagarలోని మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ karimnagar మండలంలోని పద్నాలుగు గ్రామ పంచాయతీలు, కొత్తపల్లి మండలంలోని ఆరు గ్రామ పంచాయతీలకు తొలి దశలో స్థానిక ఎన్నికలు నిర్వహించగా పదకొండు చోట్ల కాంగ్రెస్, ఐదు చోట్ల బీఆర్ఎస్, కేవలం మూడు బీజేపీ పార్టీలకు చెందిన సర్పంచులు గెలిచారన్నారు. karimnagarలోని కేంద్ర మంత్రి బండి సంజయ్ తిప్పినటువంటి చక్రాలు ముందుకు కదలలేదన్నారు. మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత గంగుల కమలాకర్ ప్రయత్నాలు ఏమీ పారలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రమే స్థానిక ఎన్నికల్లో ముందుకు దూసుకుపోయిందన్నారు. డీలిమిటేషన్లో karimnagar నియోజకవర్గంలో మార్పులు రానున్న నేపథ్యంలో ప్రత్యేక నిఘా పెట్టాలని సీఎం ఆదేశాల మేరకు నేను ముందుకు పోవటం జరుగుతుందని వెలిచాల రాజేంద్రరావు పేర్కొన్నారు. karimnagar నియోజకవర్గంలోని బీఆర్ఎస్ బీజేపీ చీకటి ఒప్పందాల్లో విచిత్ర రాజకీయాలు కొనసాగుతున్నాయన్నారు. బీజేపీ సర్పంచ్ ఉన్న చోట బీఆర్ఎస్ అభ్యర్థి ఉండరని, అదేవిధంగా నియోజకవర్గం అంతా కొనసాగుతుందన్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ దే భవితవ్యమన్నారు. ప్రజా సంక్షేమమే ప్రధాన లక్ష్యమన్నారు.
మొదటి దశలోనే ఎలక్షన్స్ జరిగినాయి. karimnagar మండలంలో పద్నాలుగు గ్రామాలు, కొత్తపల్లి మండలంలో ఆరు గ్రామాలు, మొత్తంగా ఇరవై గ్రామాలకు నిన్న ఎలక్షన్స్ జరిగి రిజల్ట్స్ డిక్లేర్ చేయబడడం జరిగింది. దాంట్లో పదకొండు కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది, మూడు బీజేపీ పార్టీ, ఐదు బీఆర్ఎస్ పార్టీ గెలవడం జరిగింది.
ఐదు
karimnagar పార్లమెంట్ నియోజకవర్గానికి రెండుసార్ల ప్రాతినిధ్యం వహిస్తూ బీజేపీ పార్టీ నుండి కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ గారు రోజు చక్రం తిప్పుతాను karimnagarలో అని చెప్పే అంత పెద్ద మనిషి ఉండగా కూడా నాలుగిటికి పరిమితమైనారు బీజేపీ పార్టీ.
నాలుగు నాలుగు నాలుగు.
మా పార్టీ పోయిన గ్రామ పంచాయత్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ నుండి ఇరవైలో మాకు అసలే ప్రాతినిధ్యం లేకుండింది. ఈసారి మరి మేము పదకొండు గెలవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు నాకు గురుతర బాధ్యత karimnagar అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి.